Nikhil, నువ్వు ఎలా, you should eat this first. తిని అంటే తినేయడమే. నీకు ఎంత ఈజీగా చెప్పకూడదు కొంచెం.
Oh, Telangana dish, it is famous.
okay, స్నాకా లేకపోతే నార్మల్
అలాంటివి నువ్వు అలా దొబ్బదు, నువ్వు అలాంటి క్వశ్చన్ ఇంకెందుకు అడుగు. అలా కాదు,
ఫుడ్ తర్వాత ఇది ఇష్టపడతారు తినడానికి.
ఫుడ్ తర్వాత
నల్లగా ఉంటుంది,
ఈ హైదరాబాద్లో ఫేమస్ బై.
గులాబ్ జామున్.
నీ
నల్లగా ఉంటుంది.
దాని మీద
మంచిగా చెప్పొచ్చు కానీ ఎంత బాగా చెప్పాను నేను నీకు.
చెప్పు.
ఫుడ్ తర్వాత ఒక డిష్ రా తింటారు.
ఫుడ్ తర్వాత dish sweet.
Last 15 seconds.
Telangana especially హైదరాబాద్లో అందరూ ఇష్టపడతారు.
Telangana నల్లగా ఉంటుందా?
యా, నల్లగా ఉంటుందా తెల్లగా ఉంటుందా అవన్నీ నేను చెప్పలేదు.
వీడన్నాడు నాకు నల్లగా ఉంటుందని చెప్పి.
ఆడేం చూశాడు.
అరే గులాబ్ జామునే కదా డెజర్ట్, నల్లగా ఉంటుంది.
అరే ఇది ఒక డెజర్ట్. అది నేను చెప్పలేదు అంటున్నానా? కలర్ నాకు కనపడట్లేదు.
రే
కాదురా, నల్లగా ఉంటుంది.
ఆమె నల్ల దాంట్లో పట్టుకుందే అమ్మ. నల్లగా లేదంటే అయితే గులాబ్ జామున్ అంటే గులాబ్ జామున్ తెల్లగా ఉంటది, అది రసగుల్లాగా కాదురా.
కలర్ రసగుల్లా.
తెలంగాణ ఫేమస్ అరా?
తెలంగాణలో ఏం sweet famous?
లే, హైదరాబాద్లో ఎక్కువ ఇష్టపడతారా అది. బ్రెడ్తో చేస్తారా?
So I'm not at all sweet tooth. బ్రెడ్తో చేస్తారా? ఓకే ఓకే,
అయినా చెప్పదు, అది చెప్పదు.
ఇంకా
అవునరా బ్రెడ్తో చేస్తారు.
ఈయన తింటున్నా ఉన్నాడు.
బొంగ తింటున్నా నేను. నాకు మూడు పోయింది తినే మూడు.
రే నాకు
ఎందుకు?
ఇంత ఇంత బ్రెడ్లో చేస్తాడో ఆమెకు తెలియట్లేదు ఇంకా.
రే నాకు స్వీట్స్ అసలు I'm zero idea about it.
నేను మొత్తం స్వీట్స్లో దుకాణంలో కూర్చుంటాను నేను పొద్దున్న.
Like dessert. అరే బ్రెడ్తో చేసేది. అరే నాకు అర్థమైందిరా, నాకు రావట్లేదు.
సంబంధించిన డిష్. ఒక కపుల్ డేట్కి వెళ్తే ఏమంటారు? ఒక కపుల్ డేట్కి వెళ్ళారు అంటారు. రెండు కపుల్స్ డేట్కి వెళ్తే ఏమంటారు?
డబుల్ కా మీఠా.
అమ్మా, అదే.
ఎస్. అరే నాకు గుర్తు రావట్లేదురా.
నాకు ఇంత ఇంత ఇలా చెప్పాలని తెలియలేదురా మీకు.